యుద్ధ నౌక గద్దరన్న నువ్వు ఎప్పుడు యాదుంటవే, నిద్రపోయిన పల్లె గుండెల మీద పాటయి ప్రవహిస్తావే. యుద్ధ నౌక గద్దరన్న నువ్వు ఎప్పుడు యాదుంటవే, నిద్రపోయిన పల్లె గుండెల మీద పాటయి ప్రవహిస్తావే. వేదిక మీద పెద్దలందరికీ నమస్కారం. గద్దర్ తాత ఫౌండేషన్ ద్వారా ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించినందుకు పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వేదిక మీద ఉన్న పెద్దలందరి గురించి ఒక్కటే మాట చెప్తా. వీళ్ళందరూ నన్ను తెలంగాణ ఉద్యమంలో గద్దర్ తాత శాంతి యాత్ర చేసినప్పుడు వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా నన్ను ఎత్తుకొని చేయబట్టి నడిపించిన వాళ్ళు వీళ్ళంతా కూడా. సో వీళ్ళందరికీ జీవితాంతం రుణపడి ఉంటాను. ఇంకోటి ఏంటంటే ఒకటే మాట, ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పెట్టినా కళారంగంలో ఏం చేసినా కొట్లాడి నిలబడాలి బిడ్డ అని చెప్పి నాకు ముందు తోవ నడిపించి ఈరోజు మధుప్రియ అనే అమ్మాయిని ప్రపంచానికి పరిచయం చేసిన ఏకైక వ్యక్తి గద్దర్ తాత. సో ఆయనకి పాదాభివందనాలు చేసుకుంటూ ఆయన నాకు ఈ పెట్టిన ఈ భిక్షకి జీవితాంతం రుణపడి ఉంటాను. సో మీ అందరి కోసం యుద్ధ నౌక గద్దరన్న నువ్వు ఎప్పుడు యాదుంటవే, నిద్రపోయిన పల్లె గుండెల మీద పాటయి ప్రవహిస్తావే. యుద్ధ నౌక గద్దరన్న నువ్వు ఎప్పుడు యాదుంటవే, నిద్రపోయిన పల్లె గుండెల మీద పాటయి ప్రవహిస్తావే. అలాంటి పాట నుంచి మీరందరూ ఒక్కసారి రెండు చేతులు పైకి లేపి చప్పట్లు కొడుతూ గద్దర్ తాతకి నివాళులు అర్పిస్తూ, బండనక బండి గట్టి 16 బండ్లు గట్టి, బండనక బండి గట్టి 16 బండ్లు గట్టి, ఏ పల్లె వస్తావు కొడుకో నైజాము సరకరోడా, నా జీయమించినవురా నైజాము సరకరోడా, బండనక బండి గట్టి 16 బండ్లు గట్టి, ఏ పల్లె వస్తావు కొడుకో నైజాము సరకరోడా, నా జీయమించినవురా నైజాము సరకరోడా. చుట్టుముట్టు సూర్యపేట, చుట్టుముట్టు సూర్యపేట, నట నడుమ నల్లగొండ, నట నడుమ నల్లగొండ, నువ్వుండే హైదరాబాదు దాని పక్కన గోలుకొండ, నువ్వుండే హైదరాబాదు దాని పక్కన గోలుకొండ, గోలుకొండ కిలా కింద, గోలుకొండ కిలా కింద. ఒక్కసారి అందరూ గోలుకొండ కిలా కింద నీ గోరి గడ్డం కొడుకో నైజాము సరకరోడా, నీ గోరి గడ్డం నైజాము సరకరాల బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ బండ కొడుకా నైజాము సరకరాల నా జీవమిచ్చినవురా నైజాము సరకరాల. జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దర్ తాతయ్య. చివరిగా గద్దర్ అనేటోడు ఎప్పుడు ఒక చరిత్ర కాబట్టి వన్ లెజెండ్ వన్ గద్దర్, గద్దర్ అనేటోడు ఎప్పుడు ఒక్కడే. Thank you so much.